Jagtial జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని మానేరు ఉన్నత పాఠశాలలో ముందస్తుగా సంక్రాంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణంలో సంక్రాంతి పండగ ఉట్టిపడే విధంగా పల్లెటూరు వాతావరణంలో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రైతులు వరి సాగుకు ఉపయోగించే పనిముట్లను ఎడ్ల బండితో పాటు పిండి పదార్థాలు తయారు చేయడం, రోలు తదితర కార్యక్రమాలను విద్యార్థులు అబ్బురపరిచే విధంగా చేసి ఆకట్టుకున్నారు. పలువురు విద్యార్థులు సంక్రాంతి పండుగకు చిహ్నంగా పతంగులను సందడిగా ఎగరవేశారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని పాఠశాల పేరెంట్స్కు ముగ్గుల పోటీలను ఏర్పాటు చేశారు. గ్రామంకు చెందిన పలువురు మహిళలు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీల్లో పాల్గొని సంక్రాంతి ముగ్గులను వేసి అలరించారు. మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి, డైరెక్టర్ కడారి సునీతారెడ్డి, కాట్నపల్లి శారదా లక్ష్మణ్ దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి గౌరీమాత విగ్రహానికి పూలమాల వేసి వేడుకలను ప్రారంభించారు. సంక్రాంతి పండుగ చాలా విశిష్టమైనదని అనంతరెడ్డి అన్నారు. అనంతరం విద్యార్థులకు భోగి పండ్లు పోసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పాఠశాలకు చెందిన పలువురు విద్యార్థులు పొలం, ఎడ్లబండి, గంగిరెద్దులు, బసవన్నలు నాటు వేయడం, పిండి వంటలు తయారు చేయడం వంటి కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ వేడుకల్లో ప్రిన్సిపల్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి నగదు బహుమతులను ప్రదానం చేశారు.